అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం అరటికాయతో చేపల కూర స్టైల్లో ఎలా వండుకోవాలో చూద్దాము. ముందుగా ఇలాగ చాకుతో చెక్కులాగా తీసేసుకుందాం. చేప ముక్క ఎలా ఉంటుందో అలాగే కట్ చేసేసుకుందాము. ఇలాగా మరీ పలసగా కాదు, మరీ మందంగా కాదు, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలాగా చిన్న రంధ్రం లాగా ఇలా పెట్టుకుందాం. ఇలాగా ఒక గిన్నెలో కాస్త వాటర్ తీసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్టు, కొంచెం పసుపు వేసుకుని ఇలా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు ఈ నీళ్ళల్లో వేసేసుకుందాం. ఎందుకంటే మనకి నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటాయి. అప్పుడు మనకి మిగతాయి కూడా అలాగే తీసేసుకుందాం. పసుపు ఉప్పు వేసుకున్న నీళ్ళలో ఇలా శుభ్రంగా కడిగేసేసుకుందాము. ఇలా కడుక్కున్న ముక్కల్ని ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ ముక్కలకి కొంచెం పసుపు, సరిపడ్డంత సాల్టు, ఒక స్పూను కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను చికెన్ మసాలా, ఇది మొత్తం ఇలాగా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న ముక్కల్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. మసాలాకి ముందుగా కొద్దిగా మెంతులు ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అవ్వాలి. మరీ ఎక్కువ వేసుకుంటే చేదొచ్చేస్తుంది, కొంచెమే వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఇవన్నీ దోరగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్లు బియ్యం వేసుకోవాలి. అవి కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బియ్యం కలర్ చేంజ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకుందాం. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇది మొత్తం పొడి అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పొడిలోనే మనం 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని అవి కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇది కూడా మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కర్రీ రెడీ చేసుకుందాము. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి మనకి పులుసు కోసం. కాసిన వాటర్ పోసుకుని నానబెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక కలిపెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఇలాగ ఫ్రై చేసుకుందాం. ఇవి కాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఒకవైపు ఫ్రై అయిపోయినాయి కదా, రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ముక్కలు తీసేసుకుందాము. ఈ మిగతా ముక్కలు కూడా ఇలాగే ఫ్రై చేసేసుకుందాం.
ఇప్పుడు 2 గరిటెలు ఆయిల్ పోసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిరకాయలు ఇలా బారుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకుందాం. ఇవి లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అది కూడా వేసుకుందాం. ఇది దోరగా ఫ్రై అయ్యేంత వరకు కాసేపు ఫ్రై చేసుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుని ఒక్క నిమిషం ఫ్రై అవనిద్దాం. ఇది మొత్తం ఫ్రై అయిపోయింది. ఆయిల్ సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై అవనిద్దాం. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. ఒక స్పూన్ గరం మసాలా. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇందాక నానబెట్టుకున్న చింతపండుని దీంట్లో పులుసు పోసేసుకుందాం. చింతపండు పులుసు. ఈ పులుసు అంతా ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఈ పులుసు కొంచెం మగ్గాలి. ఇప్పుడు మనం ఒక చిన్న గ్లాసులో వాటర్ పోసుకుందాం. మనకి గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి పులుసుగా. ఇది ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. చూసారు కదా ఎలా తుకతుకలాడుతుందో. ఇందాక మనం ఫ్రై చేసుకున్న అరటికాయ ముక్కలు వేసేసుకుందాం. మనం ఇలాగా కార్తీక మాసంలో నాన్ వెజ్ తినరు కాబట్టి వెజిటేరియన్గా ఇలాగా చేపల కూరలాగా అరటికాయతో చేసుకుంటే ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. అచ్చం మనకి చేపల పులుసు స్టైల్లోనే ఉంటుంది ఇది కర్రీ. ఇది మనం ఇప్పుడు కలిపేసుకుందాం. మనం చేపల కూర ఎంత నిదానంగా కలుపుకుంటామో ఇది కూడా అలాగే స్లోగా కలుపుకోవాలి. ఇది ఒక 3 నిమిషాలు ఉడకనిద్దాము. అప్పుడు మనకి నూనె సపరేట్ అయిపోద్ది, కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. ఇందాక ఆల్రెడీ అరటికాయ ముక్కల్లో ఉప్పు కలుపుకుని ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో సరిపడ్డంత వేసుకుందాం. చేపల పులుసు మనకి రెడీ అయిపోయింది. అరటికాయతో చేపల పులుసు. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆపేసుకుందాం. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.